Hello hi, welcome to my channel. ముళ్ళు లేని ఫిష్ ఎప్పుడైనా మీరు చూసారా? ఫిష్ అంటేనే ముళ్ళు ఉంటుంది, ముళ్ళు లేని ఫిష్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారా? ఫిష్లో ఒకే ఒక ముళ్ళు ఉంటుందేమో, అది తీసేస్తారులా ఉంది. ఇది అపోలో ఫిష్ అంట, రామ్నగర్ మార్కెట్ నుంచి తెప్పించారు. అస్సలు ఒక్క ముళ్ళు కూడా లేదు. సేమ్ చికెన్ చెస్ట్ పీస్ ఎలా ఉంటుందో, చికెన్ చెస్ట్ మజిల్ ఉంటుంది కదా, సేమ్ అలాగే ఉంది. ఒక్క ముళ్ళు కూడా లేదు. ఎంత తడిమి తడిమి చూస్తే కూడా ఒక్క ముళ్ళు కూడా లేదు. ఆ ముళ్ళులున్న మార్క్ అయితే కనిపిస్తుంది, ఒకసారి చూడండి. ముళ్ళులున్న మార్క్ ఒకటే ముళ్ళు ఉంటుందేమో, ఆ ముళ్ళు తీసేసి మనకి మజిల్ ఇస్తారేమో. సేమ్ అయితే ఈ మజిల్ అంతా నాకైతే చికెనే గుర్తొస్తుంది. ఇలాంటివి చాలా యూస్ఫుల్గా ఉంటాయి కదా. చాలా మంది ఫిష్ తినడానికి ఇష్టంగా ఉన్నా ఆ ముళ్ళులకి భయపడి చాలా మంది తినకుండా ఆపేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ ఫిష్ చాలా యూజ్ అవుతుంది. అదేవిధంగా చిన్నపిల్లలకు కూడా ఫిష్ పెట్టాలంటే అయ్యో ముళ్ళులు ఉంటాయేమో, ఎంత తీసినా కానీ ముళ్ళులు ఉంటాయి, ఏ ఒక్క ముళ్ళు ఉన్నా కానీ పిల్లలకి ఇబ్బంది అవుతుంది, వాళ్ళు చెప్పలేరు అని చాలా మంది ఫిష్ పెట్టడమే మానేస్తున్నారు పిల్లలకి. అలాంటి వాళ్ళకి ఇలాంటి ఫిష్ చాలా యూస్ఫుల్ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా తక్కువగానే ఉంది అని చెప్తున్నారు. మరి ఎంత ఉంటుందో ఎగ్జాక్ట్గా నాకైతే తెలియదు, కానీ ఫిష్ అయితే బాగుంది. ఇలాగ ముళ్ళులకి భయపడే వాళ్ళు ఇలాంటి ఫిష్ తెప్పించుకొని తినడానికి చాలా ఈజీగా ఉంటుంది.